హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు KSR online. ఈ రోజు మీకోసం నేను ఒక మంచి ఇంట్రెస్టింగ్ థింగ్ తో అయితే వచ్చాను. మరి ఆలస్యం చేయకుండా ఆ ఇంట్రెస్టింగ్ థింగ్ లోకి వెళ్ళిపోదామా? Let's go. Friends, నేనైతే ఒక 6 మంత్స్ గా అయితే వీడియోలో అయితే ఏం చేయలేదు. కొంచెం వేరే వేరే బిజీగా ఉండటం వలన ఒక వీడియోలో అయితే ఏం చేయలేకపోయాను. ఈ రోజు మీకోసం అయితే నేను మళ్ళీ వీడియో చేయడం అయితే స్టార్ట్ చేశాను. మంచి ఇంట్రెస్టింగ్ గ్యాడ్జెట్ అనమాట. మీ అందరికీ ఇంట్లో యూజ్ఫుల్ గా అయితే ఉంటుందన్నమాట. అది ఏంటి అనేది ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. పర్చేజ్ చేశాను ఆన్లైన్ లో. ఏంటి ఇది అని చెప్పేసి అంటే agaro blender with slicer అన్నమాట. ఇది నేను ఎక్కడ పర్చేస్ చేశాను, ఇందులో ఉన్నటువంటి ఫీచర్స్ ఏంటి, ఇది మనకి దేనికి యూజ్ అవుతుంది ఏంటి అని అన్ని విషయాలు అయితే ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, ఇదైతే మెయిన్ యూనిట్ అన్నమాట. ఇది మనకి చాలా మిక్సీ లాగా, ఇంట్లో మనకి మిక్సీ ఉంటుంది కదా, దానికన్నా చాలా చిన్నగా ఉంటుంది. మన అరచేతిలో ఇమిడిపోతుంది అనమాట. దాదాపుగా ఈజీగా ఉంటుంది, వెయిట్ లెస్ అనమాట. నాకు తెలిసి ఇది వచ్చేసి ఒక 1 kg కానీ హాఫ్ కేజీ కానీ అయితే ఉంటుంది. అలానే దీనికి నాబ్ ఉంటుంది, స్టెప్ 1 స్టెప్ 2 తీసుకోవచ్చు. అలానే ఇంకా వేరే ఆప్షన్ కూడా ఉంటుంది, అది కూడా మీకు నేను డైరెక్ట్గా చూపిస్తాను. ఆ తర్వాత దీంట్లో ఇంకొకటి మెయిన్ యూనిట్ ఏంటంటే ఇదనమాట. మనం జ్యూస్ వేసుకోవడానికి జార్ అనమాట. ఇలా మనం ఓపెన్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఇలా బ్లేడ్స్ అయితే ఎలా ఉంటాయి అన్నమాట. ఈ రెండు కలిపి ఇలాగా తీసుకుంటాము. మనం జ్యూస్ ఎలా వేయాలి ఏంటి అనేది మొత్తం కూడా నేను లైవ్లో అయితే మీకు చూపించాను. ఫ్రెండ్స్, నేను ఫస్ట్ వాటర్ మిలన్తో అయితే వచ్చేసాను. వాటర్ మిలన్ జ్యూస్ అయితే చేసేద్దాం ఇప్పుడు. ఇందులో అయితే సీడ్స్ అయితే ఉన్నాయి, మీ ఇష్టం సీడ్స్ ఉంచొచ్చు, లేదంటే తీసివేసైనా చేసుకోవచ్చు. వాటర్ మిలన్ సీడ్స్ కూడా మన హెల్త్కి మంచిదే కాబట్టి నేను అందులో ఉంచేసి ఈ జ్యూస్ అయితే తయారు చేస్తాను. ఓకే, ఇది కంప్లీట్ అవ్వగానే నేను క్యారెట్ అండ్ బీట్రూట్ కూడా జ్యూస్ వేద్దామని చెప్పేసి అనుకున్నాను. నేను యాక్చువల్గా ఏమనుకున్నానంటే ఇది అంత వర్త్ఫుల్లా కాదా అని చెప్పేసి అనుకున్నాను. జ్యూస్ వస్తుందా రాదా, చాలా చిన్నగా ఉంది అనుకున్నాను, బట్ వచ్చిందనమాట ఈ విధంగా.
ఆ తర్వాత నెక్స్ట్ ఈ విధంగా మనము ఒక జెన్నీ తీసుకోవాలి. అంటే జల్లెడ అంటాం కదా, మనం వడపోత చేయడానికి కాఫీ కానీ టీ కానీ వడపోస్తూ ఉంటాం. అలానే జ్యూస్ వడపోయడానికి ఒక జెన్నీ తీసుకుంటాము. ఈ విధంగా ఆ జ్యూస్ని వడకట్టేసుకొని మనం తాగుతాం అన్నమాట. ఇందులో 2 మోడల్స్ ఉంటాయన్నమాట. మనకి మామూలుగా అయితే అగారోలో 2 మోడల్స్ ఉంటాయి. నాబ్ ఉన్నది, నాబ్ లేనిది. అంటే స్టెప్ 1 స్టెప్ 2 అని చెప్పేసి మనకి నాబ్ ఉన్నది లేనిది ఉంటుంది. ఉన్నదే తీసుకోండి మీరు. 250 వాట్స్ మోటార్ అనమాట. అందులో అయితే 400 వాట్స్ మోటార్ ఉంటుంది, కానీ దానికి నాబ్ ఉండదు. ఒకవేళ ఏదైనా రిపేర్ వస్తే ఇబ్బంది అవుతుందని చెప్తున్నాను. నెక్స్ట్ ఈ విధంగా కనుక మీరు జ్యూస్ తీసుకున్నట్లయితే హెల్త్కి చాలా మంచిది. ఇందులో 2 స్పూన్స్ తేనె కూడా కలిపి తీసుకోవటానికి ట్రై చేయండి, చాలా బాగుంటుందన్నమాట. ఆ తర్వాత నెక్స్ట్ మనం చూసినట్లయితే ఇంకా వేరే జ్యూసులు కూడా ఏమన్నా వేయొచ్చా అని చెప్పేసి నేను ట్రై చేస్తాను. అలానే ష్రెడ్డింగ్ అండ్ స్లైసెస్ అని కూడా ఉంటాయి కదా, అవి కూడా నేను మీకు చేసి చూపిస్తాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం వేసుకోవచ్చు అనమాట. అది ఎలాగో కూడా మీరు చూడొచ్చు. ఈ విధంగా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయడం జరిగిందనమాట. కాబట్టి agaro బ్రాండ్ అయితే చాలా బాగుందని నేను చెప్పగలను. ఇంకా వేరే బ్రాండ్ మీరు చూడండి, బాగుంటే తీసుకోండి. ఇక్కడ ష్రెడ్డింగ్ రెడీ అయిపోయిందనమాట. స్లైసెస్ కోసము నేను ఫస్ట్ స్లైసెస్ కోసము స్లైసెస్ చేయడం అయితే అయిపోయింది. నేను వీడియో ఒక చేత్తో తీస్తున్నాను, ఒక చేత్తో ఏంటంటే అది చేయడం వల్ల కొంచెం స్లైసెస్ అలా వచ్చాయి, లేదంటే బాగుండేది. నెక్స్ట్ ష్రెడ్డింగ్ అనమాట, తురుము పట్టడం అంటాం కదా, అలా చేద్దాం. ఈసారి పుషర్ తీసుకున్నాను, పుషర్తో పుష్ చేస్తున్నాను. ఈజీగా అయిపోతుంది అనమాట, చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఈ విధంగా అనమాట. 1 మినిట్ కూడా పట్టదు అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చాయి ష్రెడ్డింగ్ అనమాట. అంటే తురుము పట్టడం అంటాం కదా, చాలా ఫాస్ట్గా కూడా అయ్యింది, చాలా బాగుందన్నమాట. చూస్తేనే తినాలని అనిపిస్తుంది నాకైతే.
ఫ్రెండ్స్, ఇక్కడ నేనైతే క్యారెట్ని ష్రెడ్డింగ్ అండ్ స్లైసెస్ అయితే చేశాను, మీకు ఆల్రెడీ చూపించాను. మనకు గనక క్యారెట్ కొంచెం ఇష్టం లేదనుకోండి, దాన్ని ఎలా ఇష్టంగా తినాలి అని చెప్పేసి మనం హ్యాపీగా తినొచ్చు అనమాట. ఇక్కడ మనం ష్రెడ్డింగ్ చేసాం అంటే తురుము అంటాం, మనం తురుము పట్టడం అంటాం కదా, దాన్ని ష్రెడ్డింగ్ అంటారు. కాబట్టి ఆ తురుము ఇది ఇలా ఉంది కదా, చక్కగా చూడండి అసలు ఎలా ఉందో, చాలా బాగుంది చక్కగా.
సూపర్. అంటే మనం క్యారెట్ నార్మల్గా తినలేనప్పుడు ఇలా ష్రెడ్డింగ్ పెట్టేసుకుంటే చాలా తినాలని అనిపిస్తుంది అనమాట మనకి. క్యారెట్ కూడా హెల్త్కి చాలా మంచిది. ఇంకా బీట్రూట్ కానీ అలా అన్నీ మిక్స్ చేసుకోవచ్చు. తర్వాత కీరా దోశ మిక్స్ చేసుకోవచ్చు. అన్ని స్లైసెస్ కానీ ష్రెడ్డింగ్ కానీ ఏదైనా వస్తాయి అనమాట అందులో. కాబట్టి ఈ విధంగా చక్కగా చూడండి, మీరు తినాలనిపిస్తుంది. బాగుంది కదా. కాబట్టి మీరు కూడా ఈ విధంగా ఈ ఐటెంని తీసుకొని హ్యాపీగా హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నాను.
అయితే ఇక ఈ ఐటెం నేను ఎక్కడ పర్చేజ్ చేశాను అంటే అమెజాన్లో అయితే పర్చేజ్ చేయడం జరిగింది. Agaro blender with slicer 250 watts మోటార్తో అయితే వస్తుందన్నమాట. దీనికి మాత్రమే నాబ్ ఉంటుంది. నాబ్ అంటే మనం తిప్పుతాం కదా, 1 2 స్టెప్స్ స్పీడ్ ఉంటుంది కదా, అవి అనమాట. అయితే ఇక్కడ 800 ml food processor bowl, ఇంతకుముందు స్లైసరు ప్లస్ షెడ్ చేశాం కదా అదనమాట. తర్వాత 2 నోస్ ఉన్నటువంటి 500 ml jar ఒకటి ఇస్తారు. అలానే ఇక్కడ 4 లీఫ్ చాపింగ్ బ్లేడ్ అనమాట. ఒక 4 లీఫ్స్ ఉన్నటువంటి ఒక బ్లేడ్ అయితే ఇస్తారు. ఆ తర్వాత 1 స్లైస్ are shed disc ఇస్తారనమాట. మీరు చూసారు ఆల్రెడీ, ఇవన్నీ చూసినాయే నేను అలా చూపిస్తున్నాను అనమాట. 1 క్రాస్ బ్లేడ్ బేస్ ఒకటి ఇస్తారనమాట. ఒకటే బేస్ అంటే కింద మనం ఫిట్ చేసేది బ్లేడ్స్ అనమాట. నెక్స్ట్ పుషర్ ఇస్తారు. తర్వాత లిడ్ అంటే మూత అనమాట ఇస్తారు. సేఫ్టీ ఇంటర్లాక్స్ మెకానిజం అయితే దీంట్లో ఉందన్నమాట. కరెక్ట్గా మనం ఆ యొక్క జార్ కరెక్ట్గా సెట్ చేయలేదనుకోండి, అది రొటేట్ అవ్వదనమాట, మోటార్ ఆన్ అవ్వదనమాట. ఒకవేళ మనం ఫింగర్స్ పెట్టినప్పుడు కట్ అవ్వడానికి కూడా ఛాన్స్ ఉండదన్నమాట ఇక్కడ. అలానే స్పెసిఫికేషన్స్లో కనుక మనం చూసినట్లయితే ఇక్కడ 250 వాట్స్ మోటార్ అయితే ఉంటుంది, కాపర్ మోటార్ అనమాట. 1 year warranty కూడా ఇస్తారు. ఇక్కడ 4490 రూపీస్ అలా కనిపిస్తుంది మనకి, కానీ అంత ప్రైస్ అయితే లేదు. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 25 ఉందన్నమాట. 25 are 26 అంటే 2600 రూపాయలు లేదా 2500 రూపాయలకి వస్తుంది. ఆఫర్ ప్రైస్లో అయితే ఒక్కొక్కసారి 2200 కూడా వస్తుంది అనమాట. ఐటమ్స్ అయితే మనకు వస్తాయన్నమాట ఇందులో అన్నీ కూడా. దీన్ని ఎలా ఫిట్ చేయాలనేది నేను ఇక్కడ చూపిస్తాను, మీరు చూడొచ్చు. ఈ విధంగా ఈ 4 లీవ్స్ ఉన్నదాన్ని ఈ విధంగా లోపలికి సెట్ చేస్తాం అనమాట. కింద మిక్సీకి ఏ విధంగా అయితే ఉంటుందో అలానే ఉంటుంది, పెద్ద డిఫరెన్స్ అయితే ఏముండదు. కానీ ఇక్కడ వచ్చేసి ఆ బ్లేడ్స్ అనేవి ఈ విధంగా మనం సెట్ చేస్తాం అనమాట. ఇలా సెట్ చేసిన తర్వాత తీసుకెళ్ళి ఈ యొక్క మెయిన్ యూనిట్లో కనెక్ట్ చేస్తాం. కనెక్ట్ చేయడం కొంచెం మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. జస్ట్ అలా ప్రెస్ చేసి ఆ రైట్ సైడ్కి మనం మూవ్ చేయాలన్నమాట. మీకు దగ్గరికి క్లోజప్లో కూడా చూపిస్తాను చూడండి, ఈ విధంగా అన్నమాట. అలా పెట్టాం కదా, ప్రెస్ చేసి రైట్ సైడ్కి కానీ లెఫ్ట్ సైడ్కి కానీ ఒక సైడ్కి కనుక మనం
రొటేట్ చేసామనుకోండి, అప్పుడు అది లాక్ అయిపోతుంది అనమాట. అప్పుడు మాత్రమే ఈ యొక్క agaro blender అనేది ఆన్ అవుతుంది. మీరు కరెక్ట్గా సెట్ చేయలేదనుకోండి, ఇది ఆన్ అవ్వదు అనమాట. కాబట్టి మనకి ఏదన్నా ఫింగర్స్ కట్ అవుతాయని భయపడాల్సిన అవసరం కూడా లేదనమాట. ఈ విధంగా మనం ఈ యొక్క లిడ్ని పెట్టుకొని సిప్పర్ లాగా కూడా తాగటానికి, అంటే జ్యూస్ వేసుకోగానే అది తీసేసి దీన్ని కనెక్ట్ చేసేసుకొని తాగేసేయచ్చు అనమాట. ఈ విధంగా కూడా మనం దీన్ని ఉపయోగించుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి 800 ml bowl, food processing bowl అని చెప్పాను కదా. ఈ బౌల్ కూడా కింద సేమ్ మిక్సీకి ఏ విధంగా అయితే ఉంటుందో రొటేటర్ అలానే ఉంటుంది అనమాట. దాని తర్వాత ఈ విధంగా ఈ ష్రెడ్డర్ ఉపయోగించుకోవాలి అంటే ఈ ష్రెడ్డర్ మనకు నచ్చినట్టు స్లైసెస్ కావాలంటే ఒకవైపు, ష్రెడ్డింగ్ కావాలంటే ఇంకొక వైపు మనం దాన్ని కనెక్ట్ చేసేసుకొని ఆ పైన ఉన్నటువంటి లిడ్ని కూడా మనం మూవ్ చేయాలి. ఎలాగంటే మనం ఇంట్లో కుక్కర్ ఉంటుంది కదా, కుక్కర్కి పైన లిడ్ పెట్టి ఒక సైడ్కి మనం రొటేట్ చేస్తాం కదా, same in the same way ఇక్కడ కూడా మనం ఏం చేస్తామంటే ఈ యొక్క బ్లేడ్ని ఇలా పెట్టేసిన తర్వాత పైన క్యాప్ ఉంటుంది కదా, ఆ క్యాప్ను మనం దాని మీద పెట్టేసి మనం కుక్కర్ని ఏ విధంగా అయితే మనం అలా ఒక సైడ్కి పెట్టేసి ప్రెస్ చేసి తిప్పుతామో అలానే తిప్పాలన్నమాట. ఇది తీసుకెళ్ళి మళ్ళీ సేమ్ ఈ మెయిన్ యూనిట్ మీద పెట్టేసుకుంటాం అనమాట. మెయిన్ యూనిట్ మీద పెట్టేసుకొని సేమ్ ఇంతకు ముందులానే జస్ట్ ఒక రైట్ సైడ్కి కానీ లెఫ్ట్ సైడ్కి కానీ ప్రెస్ చేస్తాం. అలానే పుషర్తో యూజ్ చేసి మనకి ఏమన్నా లోపలికి వెళ్ళకపోతే, అంటే క్యారెట్ కానీ బీట్రూట్ కానీ ఇంకా ఏదన్నా వేసినప్పుడు అది పుషర్తో చేస్తాం. ఈ విధంగా దాని మీద పెట్టేస్తాము, ప్రెస్ చేస్తాం అనమాట. ఇందాక ఏ విధంగా అయితే మనం ఆ యొక్క జార్ పెట్టి ప్రెస్ చేసామో అదే విధంగా మనం ప్రెస్ చేస్తాము. ఇది కరెక్ట్గా టచ్ అవ్వకపోయినా కానీ లోపల ఉన్నటువంటి బ్లేడ్ కానీ మోటార్ ఆన్ అవ్వదు అనమాట. కాబట్టి మనకి ఫింగర్స్ కట్ అవుతాయనేటటువంటి భయం అయితే ఏమీ లేదనమాట. కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. మనం బయటికి తీసి తీసుకోండి ఎప్పుడైనా సరే, ఇలా తీసి పక్కకి ఏమైనా ఉంటే తీసుకోండి. దాని మీదే ఉంచితే ఏమవుతుందంటే ఒక్కోసారి ప్రెస్ అయిపోయి అది రన్ అవడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. లాక్ పడిందంటే ఇక రన్ అవుతుంది అనమాట. అది లాక్ పడలేదు అంటే అది రన్ అవ్వదు అనమాట. అది గుర్తుపెట్టుకోండి. ఇలా బ్లేడ్స్ కూడా ఉంటాయి మనకి. ఇది చాపింగ్ అనమాట. ఏదన్నా మనం కూరగాయలు అలా చాపింగ్ చేసుకోవడానికి ఈ బ్లేడ్తో పాటు ఇంకో బ్లేడ్ కూడా ఇస్తారనమాట. ఈ రెండు బ్లేడ్స్ విడివిడిగా వాడుకోవచ్చు, కలిపి కూడా మనము వాడుకోవచ్చు అనమాట. అది తీసుకొని ఆ లిడ్ అలా పెట్టేసుకొని ప్రెస్ చేసి వన్ సైడ్కి రొటేట్ చేయాలి. మళ్ళీ తీసుకెళ్ళి సేమ్ అక్కడ పెట్టేసుకుంటాము. మళ్ళీ అక్కడ పెట్టిన తర్వాత ఇంకొక రొటేట్ చేయాలి, ప్రెస్ చేసి రొటేట్ చేయాలి. ప్రెస్ చేసి రొటేట్ చేస్తేనే లాక్ అవుతుంది అనమాట. అప్పుడు మాత్రమే ఆన్ అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి.
చాలా అంటే చాలా క్వాలిటీ అయితే చాలా బాగుందండి. బిల్డ్ క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. అంటే మనం పెట్టినటువంటి ప్రైస్కి రీజనబుల్ అని నాకు అనిపించింది. ఎందుకంటే ఏదో పిచ్చి మెటీరియల్ ఇచ్చేసి ఇదిగో బాగుందని చెప్పేసి అని కాకుండా చాలా మంచి మెటీరియల్, agaro అంటే తీసుకోవచ్చు అనే బ్రాండ్ లానే అనిపించింది నాకు. ఇంకా వేరే దాంట్లో మీరు ఏమైనా ఉంటే చూడండి, బాగుంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ విధంగా అయితే మనం సెట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట.
మరి ఈ రోజు నేను చేసినటువంటి వీడియో మీకు బాగా నచ్చింది అనుకున్నాను. తప్పకుండా లైక్ చేయండి, అలాగే నా ఛానల్ కి సబ్స్క్రైబ్ అవ్వండి. సబ్స్క్రైబ్ అవ్వడం అంటే చాలా ఈజీ. ఇక్కడ నా ఫోటో కనిపిస్తుంది, ఆ ఫోటో మీద కనుక మీరు ఇలా టచ్ చేశారంటే నా ఛానల్ కి మీరు సబ్స్క్రైబ్ అయిపోతారు. న్యూ వీడియోస్ అన్ని కూడా మీరు చూడగలుగుతారు. Okay, thank you.